విజయనగరం జిల్లా కేంద్రంలో నేషనల్ హెల్త్ మిషన్ పరిధిలో పనిచేస్తున్న తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వన్ not two సిబ్బంది సోమవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రస్తుతం కెప్టెన్లకు ఇస్తున్న ఏడు వేల ఏడు వందల ఎనభై రూపాయల జీతం చాలడం లేదని అన్నారు. మార్చి ముప్పై ముప్పై ఒకటవ తేదీతో ముగిసిపోతున్న తల్లి బిడ్డ express one nought two tender ముగిసిపోవడంతో కొత్త టెండర్ విధానంలో పద్దెనిమిది వేల ఐదు వందలు జీతం చేయాలని డిమాండ్ చేశారు. జీతాలు సకాలంలో అందడం లేదని వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు టెండర్లు ఆహ్వానించినప్పుడు డ్రైవర్స్ జీతాలను మనుగడలోకి తీసుకుని టెండర్లు వేస్తారని ఆశిస్తూ ఎదురు చూస్తున్నట్లు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సిబ్బంది తెలిపారు. వన్ నాట్ టూ డ్రైవర్లను వన్ నాట్ ఫోర్ వాహనాలకు కూడా వాడుతున్నారని, ఇది డ్రైవర్లకు మరింత భారమని అన్నారు. ఈ కార్యక్రమంలో మజ్జి నరేంద్ర, ఎన్ రాంబాబు, అప్పలరాజు, సంతోష్ తదితరులు పాల్గొన్నారు. Today T V staff reporter.
తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సిబ్బందికి, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సిబ్బందికి, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ తల్లి బిడ్డ వైద్య సిబ్బందికి, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ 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 సిబ్బందికి, తల్లి బిడ్డ.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. కనీస వేతనం ఇప్పించాలి, కనీస వేతనం ఇప్పించాలి, కనీస వేతనం ఇప్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి.
రాష్ట్రంలో ఉన్న తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వన్ జీరో టూ వాహనంలో దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద యాభై మంది యాభై ఐదు వందల యాభై మంది మేము విధులు నిర్వహిస్తున్నాం సార్. అయితే గత తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పదిహేను సంవత్సరంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాతా శిశు మరణాల రేటును తగ్గించడాని ఉద్దేశంతో మరి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సేవలను రెండు వేల పదిహేనులో ప్రారంభించడం జరిగింది సార్. ఆనాడు మాకు కాంట్రాక్ట్ పద్ధతిన ఏడు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల డెబ్బై రూపాయల జీతంతో మమ్మల్ని డ్రైవర్లుగా నియమించడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి, కాంట్రాక్టులు మారుతున్నాయి తప్ప మా యొక్క కెప్టెన్ల యొక్క జీవితాలు మాత్రం మారలేదు సార్. ఈ యొక్క ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలతో మా కుటుంబాన్ని పోషించుకోవడానికి చాలా భారంగా ఉంది సార్. మేము అప్పుల పాలయ్యి ఈ యొక్క విధులు నిర్వహించి నిర్వహించినా సరే మాకు సకాలంలో జీతాలు అందక కుటుంబాలతో చాలా ఇబ్బంది పడుతున్నాం, పిల్లలతో చాలా బాధలు పడుతున్నాం సార్. అయితే తొమ్మిది సంవత్సరాలు గడిచినా సరే ఈ చాలీ చాలని జీవితంతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. అయితే మేము ఈ డిశ్చార్జ్ కేసులే కాకుండా ఏ ఎస్ఏపిడబ్ల్యూ అదేవిధంగా హెచ్ఆర్పిడబ్ల్యూ కేసులను కూడా మాకే ఇచ్చి మమ్మల్ని ఈ విధులను కూడా చేయమంటున్నారు సార్. దీనివల్ల మాకు పని కూడా అదనంగా భారం పడి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారికి విజయవాడలో ఈ దీని మీద వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ గారికి కూడా ఈ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఎన్ని లెటర్లు ఇచ్చినా సరే మాకు ఇంతవరకు దీని మీద స్పందన లేదు సార్. మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. గతంలో దాదాపుగా ఇంచుమించు రెండు నెలల కిందట one zero four one zero eight కూడా జీతభత్యాలు పెరగడం జరిగింది. కానీ మా వన్ జీరో టూ విషయానికి వచ్చేసరికి ఏ నాయకులు కానీ ఏ సిబ్బంది కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు సార్. దీనివల్ల మాకు అతి కష్టంగా ఉంది ఉద్యోగాలు చేయడానికి. పోనీ ఇచ్చిన జీతమైనా సరే సకాలంలో మాకు నెల నెల ఇవ్వడం లేదు సార్. ఒకవేళ రెండు నెలలు మూడు నెలలు పెండింగ్ ఉన్నా సరే ఆ రెండు నెలలు మూడు నెలలు పెండింగ్ ఒకేసారి ఇవ్వడం లేదు సార్. అప్పుడైనా సరే రెండు నెలలు పెండింగ్ ఉన్నా మూడు నెలలు పెండింగ్ ఉన్నా ఒకే ఒక నెల ఇవ్వడం మాత్రమే జరుగుతుంది. దీనివల్ల కూడా మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. కావున మేము ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా సరే దాదాపుగా విజయవాడ చాలాసార్లు వెళ్ళడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారిని కల కలవడం జరిగింది. కానీ దీని మీద ఎటువంటి స్పందన లేదు. గత హయాంలో కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా మాకు ఏదో న్యాయం చేస్తారని మేము అంతా ఆశపడ్డాం సార్, అది కూడా లేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకం కదా, మళ్ళీ అతను మళ్ళీ సీఎం అయ్యారు, మాకు ఏదో న్యాయం జరుగుతుందని చిన్న ఆశతో ఉన్నాం సార్. మరి ఇప్పుడు దాదాపుగా గవర్నమెంట్ ఫామ్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది, ఇప్పటికి కూడా మాకు దీనిపై ఎటువంటి స్పందన లేదు సార్. మా ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా మమ్మల్ని ఆదుకునే దిక్కు లేదు సార్. కావున మాకు మాకు ఈ సమస్యలపైన కొంచెం ఆలోచించి మీ ద్వారా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
కనీస వేతనం ఇప్పించాలి.
కనీస వేతనం ఇప్పించి అదేవిధంగా మాకు ఉద్యోగ భద్రత కూడా కల్పించాలి సార్.
మినిమం పద్దెనిమిది వేలు.
మినిమం జీతాన్ని కనీస వేతనాన్ని మాకు కల్పించాలని మేము కోరుతున్నాం సార్.